నేను కూడా ఆశ్చర్యపోయినా, ఎందుకంటే సొసైటీ లేదు కదా అనే భావనలో నేను కూడా ఉన్నా. సొసైటీ మూతపడింది, సొసైటీ జరగట్లేదని. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే పరిస్థితులు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే యాజమాన్యం ముసుగు ముసుగు పేర్లు గతంలో ఏదైతే ఈ సొసైటీ నిర్మాణం చేసి వారి ఆలోచనలతోటి పేదలకు దళిత వర్గాలకు మంచి జరగాలని చేసినటువంటి ఈ సొసైటీలో ఈరోజు కేవలం డబ్బును ఆర్జించుకోవడానికి బ్రతికిన వాళ్ళని చచ్చినట్టుగా, చచ్చిన వాళ్ళని బ్రతికినట్టుగా సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఈ సొసైటీలో పెట్టి లెదర్ని ఈరోజు ఫ్రెష్గా చాలా లక్షల కోట్ల విలువ చేసే స్టాక్ చూస్తున్నారు లోపల. ఈ సొసైటీకి సంబంధించి ఏదైతే ఈ లెదర్ చూస్తున్నారు ఫ్రెష్గా ఇక్కడ తయారవుతున్నది. అసలు ఈ సొసైటీనే లేదని చెప్పి ఇక్కడ యాగమ్మ అని చెప్పి ఎవరైతే వికలాంగురాలు, ఇప్పుడు నేను మాట్లాడానో ఆమె షేర్ హోల్డరు, దాదాపు పది పదిహేను ఏళ్లుగా ఆమె చెప్తున్న మాట చూస్తే ఒక్క రోజు కూడా నేను నా ఆరోగ్యం బాగలేకపోయినా నా ఆబ్సెంట్ అయిన పరిస్థితి లేదు. నేను వచ్చినప్పుడు ఈ సొసైటీలో లెదర్ పర్సులు కానీ బెల్ట్స్ కానీ రకరకాల లెదర్ ప్రోడక్ట్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా మేము చేసేవాళ్ళం. ఇదే చేత్తో నేను పని చేశానని చెప్తే కనీసం ఇక్కడ యాజమాన్యం దగ్గర పోయినప్పుడు మీరు ఎవరికి సంబంధం లేదు ఈ సొసైటీ అని చెప్పి నానా దుర్భాషలు ఆడారని చెప్పి బాధపడతా ఉంది. ఇది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా. నేను ఎమ్మిగనూరు శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సొసైటీకి మళ్ళీ మంచి రోజులు వచ్చే విధంగా ఏదైతే షేర్ హోల్డర్లతో పాటు నిజాయితీగా నిస్వార్థంగా ఆ రోజు ఏదైతే సంకల్పించి ప్రతి ఒక్కరు ఉన్నారో ఇక్కడ దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దళిత సోదర సోదరి వాళ్ళందరికీ కూడా మళ్ళీ పని కల్పించే విధంగా ఈ సొసైటీకి మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా చేస్తాం. వీళ్ల మీద కూడా ఏదైతే ఉందో ఎంక్వైరీ, నేను ఇప్పుడే జిఎం ఇండస్ట్రీస్ కూడా మాట్లాడాను. ఆశ్చర్యం ఏమంటే ఆయన కొత్తగా వచ్చాడు, ఆయనకు కూడా దీని గురించి తెలియదు. ఈ వివరాలని తీసుకుపోతా. ఇది ఖచ్చితంగా దీని మీద ఎటువంటి ఎంక్వైరీ వేసి ఏ రకంగా వీళ్ళు దోపిడీ చేస్తున్నారో ఆ దోపిడీని అరికట్టడమే కాకుండా చర్యలు తీసుకునే విధంగా వీళ్ళ మీద, అదే రకంగా న్యాయపూరితంగా పోరుతున్నటువంటి షేర్ హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సొసైటీలో మళ్ళీ పని కల్పించే విధంగా ముందుకు తీసుకోవాలని తెలియజేస్తున్నారు.